ప్రజ్వలిత వ్యవస్థాపకుడు, పట్టణ రంగస్థల కళాకారుల సంఘం పూర్వ అధ్యక్షుడు నాగళ్ల వెంకట దుర్గాప్రసాద్ సేవలు చిరస్మరణీయమని ప్రజ్వలిత సంస్థ సభ్యులు గరికపాటి సుబ్బారావు కొనియాడారు. ప్రజ్వలిత వ్యవస్థాపక అధ్యక్షుడు నాగళ్ల వెంకట దుర్గాప్రసాద్ ఐదవ వర్ధంతిని మంగళవారం ఆయన అభిమానులు పట్టణంలో ఘనంగా నిర్వహించారు. బుర్రిపాలెం రోడ్డులోని దుర్గాప్రసాద్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పట్టణ రంగస్థల కళాకారుల సంఘం పూర్వ అధ్యక్షునిగా ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. ప్రజ్వలిత సంస్థను స్థాపించి కళాకారులకు, సాహితీవేత్తలకు ఆయన అందించిన తోడ్పాటును వెల్లడించారు. ఆయన ఆశయాలను కొనసాగిస్తామని అన్నారు. కార్యక్రమంలో కొండముది రమేష్, రామరాజు, సీతారామయ్య, డేవిడ్, కృష్ణారావు, సుభాష్ చంద్రబోస్, అఖిల్, జానీ, మధుకర్ తదితరులు పాల్గొన్నారు.
నాగళ్ళ వెంకట దుర్గాప్రసాద్ గారి 5వ వర్ధంతి సందర్భంగా ఆయన అభిమానులు, ఆయన శ్రేయోభిలాషులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆయన ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు మరి ఆయన పట్టణ రంగస్థల కళాకారుల సంఘం పూర్వ అధ్యక్షుడిగా ఉండి ఎన్నో ఎనలేని సేవలు సంఘానికి చేసిన వ్యక్తి నాగళ్ళ దుర్గాప్రసాద్ గారు.
పెద్ద ధన్యజీవి నాగళ్ళ దుర్గాప్రసాద్. ఎవరికైతే ఈ సాహిత్యం అందాలో, మన తెనాలి కవులు రాసిన సాహిత్యం అవి భావితరాలకు, రేపటి పౌరులకు అందించాలనే ఉద్దేశంతో ఇప్పుడు మా రంగస్థల కళాకారు సంఘ ప్రెసిడెంట్ చెప్పినట్లుగా ఎన్నో మీటింగులు గౌతమ్ గ్రాండ్లో కానీ, మన రామకృష్ణ కళాక్షేత్రంలో కానీ ఎన్నో జరిపి వీళ్ళ సందేశాన్ని భావితరాలుగా చేసి వాళ్ళకి మెదడులో విత్తనాలు వేసి.
అలాగే సాహితీవేత్త, ఎంతోమంది కవులను కానివ్వండి, ఆ సాహితీవేత్తలు కానివ్వండి, ఎన్నెన్నో ప్రోగ్రామ్స్, లైవ్ ప్రోగ్రామ్స్ ఇప్పించి ప్రతి ఒక్కరు ఎందరో చైతన్యం కల్పించిన మహా వ్యక్తి నాగల్ దుర్గాప్రసాద్ గారు. మరి ఈ రోజున ఆ వ్యక్తి ఎంతోమంది తెలుగు భాష అంతరించిపోతున్న ఈ సమయంలో భాష గురించి ఆ ప్రజ్వలిత సంస్థ ప్రజ్వలించాలని చెప్పనేసి ప్రతి ఒక్కరిని కూడా మమేకం చేస్తూ విద్యార్థులందరూ కూడా, కాలేజీ విద్యార్థులందరూ కూడా కథా సమీక్షలు, కథా ప్రక్రియలు, ఎన్నెన్నో ప్రోగ్రామ్స్ అన్నీ కూడా తెలుగు భాష గురించి ఎక్కడెక్కడి నుంచో రెండు రాష్ట్రాలు, ఉభయ రాష్ట్రాల నుంచి కవులను తీసుకొచ్చి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానివ్వండి.